Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు సామాజిక పెన్షన్లు జూన్ 1వ తేదీన బృహత్తర కార్యక్రమంగా మొదలుపెట్టి చాలా పెద్ద హంగామా చేశారు. అయితే దీని గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు చెప్పినట్టుగా గత మాజీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు అని చెప్పేసి ఉదరగొట్టారు. అయితే ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం 1,40,000 మందితో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులతో మేము విజయవంతంగా పెన్షన్లు అందరికీ పంపిణీ చేశామని చెప్పి చెప్పుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మంగళగిరి తన లోకేష్ నియోజకవర్గంలో తన కుమారుడిని వెంటబెట్టుకుని వెళ్ళి అక్కడ ఆయన స్వయాన ఆయన చేయడం జరిగింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పెన్షన్లు మేము సచివాలయ ఉద్యోగుల ద్వారా విజయవంతంగా చేశాము అని చెప్పారు. అయితే అలాగనే అసలు ఈ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? ఈ వ్యవస్థలో 1,40,000 మంది ఉద్యోగాలు తీసుకొచ్చింది ఎవరు? ఆ ఉద్యోగాల ద్వారానే పంపిణీ చేయడానికి ఈ 5 సంవత్సరాలు చేసింది ఎవరు? మరి దీనికి కారణం ఎవరు? మరి ఇప్పుడు జగన్ గారు నిజం చెప్పారా, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా నిజం చెప్పిందా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారా, చంద్రబాబు గారు నిజం చెప్పారా? ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈరోజు 1,40,000 మంది ఆంధ్రప్రదేశ్లో అవ్వాతాతలకు సామాజిక పెన్షన్లు ఉదయాన్నే 6 గంటలకు వాళ్ళు నైట్ మొత్తం పంచాయతీ ఆఫీసులో, అక్కడ ఉన్నటువంటి భవనాల్లో పడుకొని, ఆ భవనాల్లో సచివాలయాల్లో పడుకొని ఉదయాన్నే 6 గంటలకల్లా ఫ్రెష్ అప్ లేచి మేము పంచామని చెప్తున్నారు విజయవంతంగా. రైట్, ఈ 1,40,000 మంది రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నాడు కాబట్టి మరి ప్రజలందరూ గమనించాలి, ఈ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు, దానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. అయితే ఈరోజు పంచినట్టుగా ఇంకా ఉన్న కరెక్ట్గా ఇవ్వడం మంచిదే. రాబోయే కాలంలో ఉన్న ఈరోజు ఇచ్చిన అందరికీ కూడా రాబోయే కాలంలో అందరికీ పెన్షన్లు ఇవ్వాలని కోరుకుందాం. మధ్యలో వాళ్ళకి వీళ్ళకి కట్ చేసి ఇప్పుడు 60,000 మందికి ఇస్తున్నారు, వాళ్ళని ఒక 20,000 మందో 10,000 మందో కట్ చేసి 50,000 మందికి 40,000 మందికి అట్లా కాకుండా ఈరోజు ఎంతమందికి అయితే ఇచ్చారో రాబోయే 5 సంవత్సరాలు కూడా అంతమందికి ఇవ్వాలని మనం చంద్రబాబు నాయుడిని కోరుకుందాం. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇచ్చారా లేదా ఇప్పటికైనా తెలుసుకోండి అని మేము కోరుతున్నాం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.